బూర్గుల రామకృష్ణారావు. బూర్గుల రామకృష్ణారావు బహుభాషావేత్త, స్వాతంత్రోద్యమ నాయకుడు, రచయిత, న్యాయవాది. హైదరాబాద్ రాష్ట్రానికి ఎన్నికైన తొలి ముఖ్యమంత్రి. రెండు రాష్ట్రాలకు గవర్నర్గా సేవలందించారు. రామకృష్ణారావు 1899 మార్చి 13న నరసింగారావు, రంగనాయకమ్మ దంపతులకు కల్వకుర్తి దగ్గర్లోని పడకల్ గ్రామంలో జన్మించారు. వీరి స్వగ్రామం బూర్గుల. ఇంటి పేరు పుల్లంరాజువారు. అయితే స్వగ్రామం పేరే ఇంటి పేరుగా మారింది. హైదరాబాద్ ధర్మపంత్ స్కూల్లో ప్రాథమిక విద్యను అభ్యసించారు. 1915లో మెట్రిక్ పూర్తి చేసి పూణేలోని ఫెర్గూసన్ కళాశాలలో బిఏ చదివారు. బొంబాయి విశ్వవిద్యాలయం నుంచి ఎల్ఎల్బి చేసి హైదరాబాద్లో న్యాయవాద వృత్తిని ప్రారంభించారు. ఆంధ్రోద్యమం, గ్రంథాలయోద్యమం, భూదానోద్యమం మొదలైన వాటిలో బూర్గులది కీలక పాత్ర. హైదరాబాద్ రాష్ట్ర కాంగ్రెస్ వ్యవస్థాపకుల్లో బూర్గుల ప్రముఖుడు. శాసనోల్లంఘన ఉద్యమంలోనూ, క్విట్ ఇండియా ఉద్యమంలోనూ పాల్గొని జైలు పాలయ్యారు. 1948లో పోలీస్ చర్య తర్వాత హైదరాబాద్ రాష్ట్రానికి వెల్లోడి ముఖ్యమంత్రిగా తాత్కాలిక సైనిక ప్రభుత్వం ఏర్పడినప్పుడు బూర్గుల రెవెన్యూ, విద్యాశాఖల మంత్రి అయ్యారు. అప్పుడే వినోబా భావే ప్రారంభించిన భూదానోద్యమానికి చట్టబద్ధత కల్పించారు. 1952లో మొదటిసారి హైదరాబాద్ రాష్ట్రానికి ఎన్నికలు జరిగినప్పుడు మహబూబ్ నగర్ జిల్లాలోని షాద్ నగర్ నియోజకవర్గం నుంచి శాసనసభకు ఎన్నికయ్యారు. తొలి ప్రజా ప్రభుత్వంలో ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించారు. పరిపాలనా దక్షుడైన ముఖ్యమంత్రిగా పేరుగాంచారు. 1956లో హైదరాబాద్ రాష్ట్రంలోని తెలుగు మాట్లాడే ప్రాంతాలను విడదీసి కోస్తా, రాయలసీమలతో కలిపి ఆంధ్రప్రదేశ్ ఏర్పాటైనప్పుడు కొత్త రాష్ట్రానికి నీలం సంజీవరెడ్డి ముఖ్యమంత్రి అయ్యారు. బూర్గుల కేరళ రాష్ట్రానికి గవర్నర్గా వెళ్లారు. 1960 వరకు కేరళ గవర్నర్గా పనిచేసి తర్వాత 1962 వరకు ఉత్తరప్రదేశ్ గవర్నర్గా సేవలందించారు. 1967లో గుండెపోటుతో బూర్గుల రామకృష్ణారావు తుదిశ్వాస విడిచారు. రాజకీయ నేతగానే కాక బూర్గుల బహుభాషావేత్త, సాహితీవేత్త. తెలుగు, హిందీ, ఇంగ్లీష్, కన్నడ, మరాఠీ, ఉర్దూ, పారసీక, సంస్కృత భాషల్లో బూర్గులకు ప్రావీణ్యముంది. అందుకే బూర్గుల దగ్గర మాజీ ప్రధాని పివి నరసింహారావు జూనియర్ లాయర్గా పనిచేశారంటే ఆయన ఘనత అర్థం చేసుకోవచ్చు.